ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మైసాన్గూడెంలో ఉద్రిప్త జంగారెడ్డిగూడెం మండలం ఒక కుటుంబంపై జరిగిన దాడిపై స్పందించిన జంగారెడ్డిగూడెం డిఎస్పీ రవిచంద్ర మాట్లాడుతూ ఈ దాడి అక్కంపేట సర్పంచ్ నాగేంద్ర ఆధ్వర్యంలో జరిగిందని దీనికి సంబంధించి ఇప్పటికే కొంతమందిని అదుపులోకి తీసుకున్నట్లు వెల్లడించారు బాధితుల ఫిర్యాదు మేరకు దాడి చేసిన అందరిని గుర్తించి త్వరలో అరెస్ట్ చేస్తామని పేర్కొన్నారు ఇంటి నుంచి వెళ్లిపోయి వివాహం చేసుకున్న యువతి యువకులు ప్రస్తుతం క్షేమంగానే ఉన్నారని అన్నారు చట్టాన్ని చేతిలోకి తీసుకుని ఆర్డర్ కు విఘాతం కలిగిస్తే ఎంతటి వారిపైనైనా చర్యలు తప్పవని హెచ్చరించారు ఇప్పటికే మూడు వందల ఏడు ఇంకా పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేస్తామని అన్నారు ఒకే కులస్తులు అయినటువంటి యువత యువకులు ప్రేమించుకొని గత నాలుగు రోజుల క్రితం వాహనం చేసుకొని పోలీసు వారి దగ్గరకు రావడం జరిగింది ఎస్పీ గారి దగ్గరికి ఎస్పి ఎస్పీ గారు మా వద్దకు పంపించడం కూడా జరిగింది వారితో మాట్లాడటం వారి పెద్దలు కూడా పిలిచి మాట్లాడటం జరిగింది పిల్ల జోలికి రావద్దని కూడా వాళ్ళ పెద్దల్ని ఫైండ్ అవుట్ చేయటం జరిగింది ఎస్పీ గారు కూడా వాళ్ళకి నంబర్ ఇచ్చి ఏ అవసరం ఉన్నా సరే ఎప్పుడైనా సరే కాల్ చేయమని చెప్పారు మా నంబర్లు కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి కానీ వాళ్ళు ఈరోజు పురుగులు తాగుతాం అన్నట్టుగా ఒక సెల్ఫీ వీడియో తీసి పోస్టు పెట్టడం జరిగింది ప్రస్తుతం అయితే వారు ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రిలో చేరి ఉన్నారు వారు ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు క్షేమంగా ఉన్నారు ట్రీట్మెంట్ చేస్తున్నటువంటి డాక్టర్ గారితో అలాగే కన్సల్ట్ ఎస్ఐ గారితో నేను స్వయంగా మాట్లాడటం జరిగింది వాళ్ళిద్దరు కూడా క్షేమంగానే ఉన్నారు వాళ్ళకి ఏ విధమైనటువంటి ప్రాణాపాయము లేదు వారు ఇలా చేయాల్సిన అవసరం కూడా లేదు వారికి కావాల్సినటువంటి రక్షణ తప్పనిసరిగా మేము కల్పిస్తాం వాళ్ళు ఇద్దరు కూడా మేజర్లు వారి యొక్క సొంత నిర్ణయాల ప్రకారం వారు పెళ్లి చేసుకునే హక్కు వారికి ఉంది కాబట్టి అది తల్లిదండ్రులు కూడా గమనించి వాళ్ళని గౌరవించాలి అలాగే వీళ్ళకి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా కూడా పోలీసు తరపు నుంచి మేము వాళ్ళకి పూర్తి రక్షణ ఏర్పాటు చేస్తున్నాం ప్రస్తుతం అయితే వాళ్ళకి క్షేమంగా ఉన్నారు వాళ్ళ ఊరి పేరు అయితే చెప్పట్లేదు వాళ్ళకి ఇబ్బంది కాబట్టి అది మా కంట్రోల్లో ఉండడం క్షేమంగా ఉండడం అలాగే వాళ్ళల్లో అబ్బాయి వాళ్ళ బంధువులు ఇంట్లో వీళ్ళు ఉన్నారు అనే ఉద్దేశంతో మైసన్నగూడెంలోని ఈ బంధువుల ఇంటికి వెళ్ళి అమ్మాయి గారు బంధువులు వెళ్ళి అక్కడ దాడి చేయడం జరిగింది ఈ విధంగా చేయడం చాలా సహించరానటువంటి విషయం అలాంటి దాడికి పాల్పడ్డందుకు సుద్దంపేటకు సంబంధించినటువంటి సర్పంచ్ గారి ఆధ్వర్యంలో ఇది నడిచింది ఆ సర్పంచ్ గారు అక్కడికి వచ్చినటువంటి అందరి మీద కూడా కేసులు నమోదు చేయడం జరిగింది వాళ్ళందరి మీద కూడా ఈ శివం హత్యా ప్రయత్నం కింద అట్లాగే మిగతా కఠినమైనటువంటి సెక్షన్లో నమోదు చేసి వాళ్ళందరూ కూడా అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది ఆల్రెడీ ఒక ముగ్గురిని అదుపులో తీసుకోవడం కూడా జరిగింది వారికి తెచ్చినటువంటి ఒక ఐదు మోటార్ సైకిల్స్ కారు కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది వారి దగ్గర నుంచి వారు ఈ విధంగా దాడి చేయడం అనేది సహించడానికి విషయం కాబట్టి అక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ కేసులో గుర్తించి వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది ఇలా ఎవరికి వారు చట్టాంత అభిలో తీసుకోకూడదని పోలీసు వారి సహాయంతో ఉండాలని కోరుకుంటాం